హలో అందరికీ, నేను మీ Radhika. Welcome to my channel Radhi vlogs. So ఇవాళ నేను mushroom curry చూపిస్తున్నా. ఎప్పుడైనా ఇలాంటి డిఫరెంట్ కర్రీస్ చేస్తే కంపల్సరీగా మీతో షేర్ చేసుకుంటే, డైలీ వ్లాగ్స్ చూడాలి అంటే మీకు చాలా బోర్ కొట్టేస్తుంది. అది కాక ఏదైనా కొత్త కంటెంట్ ఉంటే మన ఛానల్ కూడా జనాల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది, కొంచెం రీచ్ వస్తుందని ఆశతో చేస్తున్నాను అనమాట. నేను కూడా నిజం చెప్పాలి అని అంటే గ్రేవీ కర్రీ చేస్తున్నా. గ్రేవీ కర్రీకి ఎప్పుడైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇక్కడ నేను హోల్ గరం మసాలా తీసుకున్నాను అనమాట. కర్రీకి ఏంటంటే కొంచెం ఆయిల్ ఉంటేనే చాలా బాగుంటుంది. కొంతమంది కొంచెం ఆయిల్తో చేస్తారు, అది ఎంత బాగుంటుందో నాకైతే తెలీదు. ఇక్కడ నేను ఆనియన్ పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నాను. ఫోర్ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను. నా దగ్గర మిషన్ ఉంది కాబట్టి చాలా ఫైన్గా సన్నగా కట్ అయిపోతాయి అనమాట. ఇవి కూడా చాలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఈలోపు మనం కొంచెం ప్రిపరేషన్ చేసుకోవాలన్నమాట. మష్రూమ్స్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, వీటికి అంత మట్టి ఏమి ఉండదు, చాలా లైట్గా ఉంటుంది అనమాట. వాటిని కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని నీట్గా కట్ చేసుకోండి. కొంతమంది ఏంటంటే రెండుగా కట్ చేస్తారు అంతే, ఇంకా అంతకంటే కూడా కట్ చేయరు. నేను చాలా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత పేస్ట్కి ప్రిపేర్ చేసుకుంటున్నా గ్రేవీ కోసం. సో టమాటోలు రెండు ఇలాచి అండ్ నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకున్నాక ఎండు కొబ్బరి వేస్తున్నా, పచ్చి కొబ్బరి లేక మళ్ళీ హడావిడిగా ఏం బయటకు వెళ్ళి తీసుకొద్దాంలే అని చెప్పి మార్కెట్కి వెళ్ళాలి కొబ్బరికాయ కావాలంటే. సో అందుకని ఎండు కొబ్బరి వేసుకుందాంలే, అదైనా టేస్ట్ బాగానే ఉంటుందని చెప్పి వేసుకున్నా. పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇలా గ్రేవీలా చేసుకున్నాను అనమాట. ఈలోపు మన ఉల్లిపాయలు కూడా బాగా పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగిపోయాయి. అందులో కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మీరు గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఏ కిచెన్లో ఏ వంటలు చేసేవాళ్ళైనా మ్యాక్సిమం ఇంతే చెప్తారు నాకు తెలిసినంత వరకు. మీరు ఇక్కడ ఒకళ్ళ ఒక త్రీ మెంబర్స్ సరిపడే కర్రీ చేస్తాం అనుకోండి, మీరు ఒక టెన్ మెంబర్స్ సరిపడే కర్రీ చేస్తుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కొంచెం ఎక్కువ వేసుకోండి. అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేగాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. తర్వాత మనం ఏదైతే గ్రేవీకి ప్రిపేర్ చేసుకున్నామో అదంతా వేసుకొని ఇది కూడా పచ్చి వాస వాసన పోయి మనకి బాగా గ్రేవీ అంతా చిక్కపడి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేపుకోవాలి. చూసారా, ఇలా వేపుకోవాలి. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రేవీ కర్రీలు మధ్య మధ్యలో కలబెడుతూనే ఉండండి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు కొత్తగా పెళ్ళి వంటలు కొత్తగా చేసే వాళ్ళైతే మాత్రం సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలంటే ఆ కూరలు ఎవరు మనం కూడా తినలేము. సో నేను ఇక్కడ హోల్ గరం మసాలా, కారం, ఉప్పు, పసుపు వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. అండ్ తర్వాత mushroom ముక్కలు అనేవి యాడ్ చేసుకోండి. mushroom ముక్కలకు కూడా బాగా పట్టాలన్నమాట ఇవి. ఇదంతా కూడా నేను సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే జరిగిపోయిందనమాట. ఆల్మోస్ట్ ఈ కర్రీ ఉడకటానికి నాకు ఒక ట్వంటీ మినిట్స్ టైం పట్టింది అంతే, అంతకు మించి కూడా పట్టలేదనమాట. నేను ఇక్కడ ఒక ప్యాకెట్ మాత్రమే యాడ్ చేశాను. ఒక ప్యాకెట్ mushroom కర్రీకి సరిపడా మసాలా, కారం అన్నీ చూపించాను. ఒక ప్యాకెట్ మసాలాకి సారీ ఒక ప్యాకెట్ మష్రూమ్కి నాకు వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం పట్టింది, ఒక చిన్న స్పూన్ ఉప్పు, ఒక చిన్న స్పూన్ హోల్ గరం మసాలా, కొంచెం అంత చిటికెడు పడు పసుపు వేసుకున్నాను అనమాట. దీనికి నేను గ్రేవీ కోసం one and half glass water పోసుకున్నాను. మీరు ఎక్కువగా చేస్తూ ఉంటే ఒక టూ గ్లాసెస్ కూడా యాడ్ చేసుకోండి, టూ అండ్ హాఫ్ గ్లాస్ దాకా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి మీరు ఎంత తీసుకుంటున్నారు దాని గ్రేవీని బట్టి కర్రీ వెయిట్ని బట్టి తీసుకోండి. నేను మష్రూమ్స్ చిన్న బాక్స్ తీసుకున్నాను కాబట్టి సో వాటర్ కూడా కొంచెమే పోసుకున్నాను. టమాటోస్ కూడా అంతే, మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే టమాటోస్ కూడా ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇలా మూత పెట్టి సిమ్లో పెట్టి వదిలేస్తే అసలు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట కర్రీ ఉడికేటప్పుడు కూడా.
కర్రీ ఆల్మోస్ట్ ఇలా సిమ్లో పెట్టి నేను మష్రూమ్స్ వేసాక ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఒక టెన్ మినిట్స్ అంతే ఉంచేసాను అనమాట. బాగా చూడండి నూనె కూడా ఎంత చిక్కగా పైకి తేలిందో, మొత్తం చిక్కగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత లాస్ట్లో వేసుకున్నాను అనమాట నేను కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేశాను. నా వీడియో ఎలా ఉంది, మీరు ఇలాగే చేస్తారా లేకపోతే ఇంకా డిఫరెంట్గా చేస్తారా ఒకసారి కామెంట్ చేయండి. నా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. నా వీడియో ఫుల్ వీడియో ఎవరైనా చూసినట్టయితే ఒక చిన్న లైక్ వేసుకొని ఒక చిన్న subscribe చేసుకొని ఇంకొక చిన్న కామెంట్ రాయండి నా కర్రీ ఎలా ఉంది ఏంటని. సో నా వీడియో ఎవరైనా ఫుల్గా చూసింటే thank you so much. Bye guys. నచ్చితే like, share, subscribe to my channel. Thank for watching. మీరు ఎలా కర్రీస్ చేసుకుంటారు, ఒకవేళ మీరు కొత్తగా వంటలు చేసినప్పుడు ఎలాంటి మిస్టేక్స్ ఏమైనా చేశారా కింద కామెంట్ చేసేయండి.